గైస్, ఏంటంటే మా ఉమా పాప వచ్చేసి కుకింగ్ చేస్తుంది అనమాట. అవి చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా మనం చిన్నప్పుడు ఆడుకునేది, అవి అయితే చూపిస్తాను, వచ్చేసేయండి.
హలో గైస్, మేమే నా వంట చేసేది. మా చిట్టి పాప. ఇది గ్లాస్, ఇది చిట్టి గ్లాస్. ఇంకేంటి? ఇది రుద్దేది ప్లేట్. ఏ, నువ్వేంద్రా బొమ్మను అడ్ చేస్తాను? రుద్దు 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 రుద్దే కట్టేది ఎక్కడ? ఓ, ఇది రుద్దే కట్ట. ఇది వచ్చి చపాతీ ప్లేట్. ఇది చపాతీ.
కొడుతున్నా.
మా ఉప్మా. ఏ లవ్లీ లవ్లీ. ఇది చిన్ని చిన్ని ప్లేట్. ఈ పక్క రా. అని ఈ పక్కకి వచ్చి ప్లేట్, ప్లేట్ కాదు, చిన్ని చిన్ని బౌల్, ఏదైనా పెనుం పెనుం టైప్ అన్నమాట. ఏయ్! మే లవ్లీ, ఈ సైడ్కి రా, ఈ సైడ్కి రా. నా జ్యూస్ ఇస్తారా?
నాకు కావాలి.
నా ఇస్తారా? పట్టుకుంటే నడుము నుంచి ఇట్లా వేద్దాం, చూపిద్దాం వాళ్ళకి. ఇది పెనుము, పెనుములోకి వేసేయాలి.